శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి. ఈ నెలలో అనుకున్నటువంటి పనులు కాస్త ఆలస్యమైనా కూడా జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టిందో ఆ పని ఇంక ఇది కాదు అని మీరు విసిగెత్తి వదిలేస్తారు. అనూహ్యంగా ఆ పనిలో విజయం అనేటువంటి సెప్టెంబర్ 2వ వారంలో ఖచ్చితంగా మీరు వినడం జరుగుతుంది. ఇది మనకు అవసరం లేదు, పట్టుకుంటే ఏది రాదు, వదిలేయాలన్నమాట అనేటువంటి నిర్ణయం మీరు తీసుకుంటారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి.
ఈ చెవి దగ్గర నుంచి కాలర్ బోన్స్ వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలగడం, అనుకోకుండా ప్రమాదం మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది. అసలు ఎటువంటి సంబంధము లేకుండా ఏదో యాక్సిడెంట్ వచ్చి మీ మీద పడిపోవడం, దానివల్ల ఇవంతా కూడా ఇబ్బందులు కలగడం అనేది జరుగుతుంటాయి. రాజకీయ నాయకులకి కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం, మీ కేడర్ మారుతుంది, జనాల్లో బలం అనేటువంటిది మీకు పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరగడం, ఓహో ఇప్పటివరకు చదవని వాడు ఇప్పుడు చదువుతున్నాడు, పిల్లవాడు పర్వాలేదు, వీడిని మనం ఇంకాస్త ట్రైన్ చేస్తే అద్భుతాలు సృష్టిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ నెలలో విద్యార్థులు వింటుంటారు. నిరుద్యోగులకు కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. అది కూడా సెప్టెంబర్ 2వ వారం చివరి రోజు నుంచి 4వ వారం మొదటి రోజుల వరకు కూడా ఈ అవకాశం లభిస్తుంది. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువ కనబడుతుందండి. ఎవరిని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. రానున్న రోజుల్లో అద్భుతమైన అవకాశాలు చూస్తారు. ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ లేదా భూ సంబంధితమైనటువంటి వ్యాపారాలు చేద్దాం అనుకుంటున్నారో అంత కలిసి రావడం లేదు. స్టాక్ మార్కెట్లో రూపాయి కూడా పెట్టుబడి పెట్టకండి. ఇక విషయానికి వస్తే ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారు కాస్మెటిక్స్ కానీ లేదా స్టీలు, ఇనుము, ఇత్తడి, సిల్వర్ వీటికి సంబంధించిన వ్యాపారాలు చేయండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ చేయవచ్చు. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు కలగవు. వ్యాపారంలో నేను కూడా నిలదొక్కుంటాను అనేటువంటి ఒక నమ్మకం అయితే ఏర్పడుతుంది. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య కీచులాట జరిగి ఇబ్బందులు పడుతున్నారో మీకు ఊరట కలుగుతుంది. సమస్య పరిష్కారం అయ్యి మీరు ఒక స్థాయిలోకి రావడం, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక విచ్ఛిన్నమైన స్థితిలోకి రావడం, ఇద్దరు కలిసి ఉండడం అనేది జరుగుతుంటుంది. తాత ముత్తాతల నుంచి మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మూడో వారం చివరిలో మీరు ఖచ్చితంగా అందుకుంటూ ఉంటారు. స్థిరాస్తిని కొనుగోలు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తక్కువ ధరలో ఉన్నటువంటి స్థలాన్ని ఎక్కువ ధర ఇచ్చి కొనే అవకాశం లభిస్తుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానం కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. వివాహయుక్తాలు చూసేవారికి మీ దగ్గర బంధువే వివాహయుక్తానికి యోగ్యుడై ఉంటున్నాడు.
పడమర, ఉత్తర భాగంలో సంబంధం చూసుకోండి. చక్కగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వివాహం అవ్వాలి అనుకున్న వారికి ఈ నెలలో కాస్త ఊరట కలుగుతుందని చెప్పచ్చు. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వారు మరి కాస్త మిమ్మల్ని అవమానించి మీ యొక్క స్థాయిని కిందకి దించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. నీలాప నిందలు అనేవి ఈ నెల కూడా తప్పవు. చాలా జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ఇక మిథున రాశి వారికి ఈ నెలంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఈ ఫలితాల వల్ల మీరు అనుకున్న రంగంలో రాణించడం, చిట్ట చివరికి గాను నేను చేయలేకపోతున్నాను దాన్ని వదిలేస్తే కనుక అది తిరిగి మళ్ళా మీ దగ్గరికి రావచ్చి అద్భుతమైన ఫలితాలు పొందడం అనేటువంటిది మిథున రాశి వారు ఖచ్చితంగా ఈ నెలలో చూస్తుంటారు. ఈ మిథున రాశి వారు ప్రతినిత్యము కూడా కాలభైరవ ఆరాధన కానీ లేదా దుర్గాదేవి ఆరాధన కానీ చేయడం చాలా మంచిది. మిథున రాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ యొక్క సమస్యకు పరిష్కారం అక్కడ లభిస్తుంది. అయితే సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా మీరు చేయవలసిన పరిష్కారాలు చెప్తున్నాను. కాలభైరవ అష్టకం కానీ దుర్గాదేవి ఆరాధన చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. ప్రతి నిత్యము మీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారి ప్రతిమకు ఎదురుగా నువ్వుల నూనెతో తెల్లటి ఒత్తు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఓం ఐం దుర్గాయై నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించడం చాలా అద్భుతమైన ఫలితాలు మీకు చూస్తూ ఉంటారు.